2025 ఏప్రిల్ మాసంలో karkataka Rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ karkataka Rasi వారికి ఏప్రిల్ మాసంలో 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. కేవలం 4 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. మరి 50% శుభఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా karkataka Rasi వారికి ఈ ఏప్రిల్ మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు గ్రహరాజు ఈ నెలంతా కూడా భాగ్యంలో అండ్ దశమ భావంలో, అనగా భాగ్య దశమ భావాల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల, మీన మేషరాశుల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల 100% శుభఫలితాలను అందిస్తాడు అని చెప్పుకోవచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని పొందగలుగుతారు. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటుంది. తండ్రి సహకారం పుష్కలంగా ఉంటుంది. ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది. నూతన ఉద్యోగాలకి అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు, ఆదాయాన్ని పొందగలుగుతారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా లాభములో అనగా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. పోటీ ప్రపంచంలో కానీ పోటీ పరీక్షల్లో కానీ మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. విద్యార్థులకి ఎక్కువ మార్కులు వచ్చేటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇంటర్వ్యూల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. తండ్రి వారసత్వాన్ని స్వీకరిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. మీదైనటువంటి శైలిలో సమాజంలో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి వాటి యొక్క సత్ఫలితాన్ని, విజయాన్ని, ఆ విజయ ఫలితాలని మీరు అందుకోగలుగుతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలోనూ మీనంలోనూ ఈ నెలంతా కూడా సంచరిస్తున్నాడు. అనగా భాగ్యరాశి అయినటువంటి మీనరాశిలో ఈయన సంచారం కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, కుటుంబ సౌఖ్యాన్ని పొందే విధంగా ఉంటుంది. స్త్రీజన సహకారంతో సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం karkataka Rasi వారికి నిరాడంబరతను, జన సహకారాన్ని, భగవంతుని ఆశీస్సులను అందిస్తున్నారు. ఈ కేతు సహకారం వల్ల చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఎటువంటి హంగామాలు, ఆడంబరాలు లేకుండా మీరు అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. తీర్థయాత్రలు చేస్తారు. భగవత్ దర్శనాలను మీరు అందుకోగలుగుతారు. ఈ రకంగా భగవంతుని ఆశీస్సులు మీకు పుష్కలంగా లభిస్తుంది. భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు రక్షణగా ఈ నెలంతా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో karkataka Rasi వారికి సూర్యుడు, గురువు, శుక్రుడు, కేతువు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నారు. అలాగే కుజుడు, బుధుడు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నారు karkataka Rasi వారికి. పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కర్కాటక రాశి వారికి మీ ఆలోచనలు కొన్ని స్పష్టతను ఇవ్వజాలవు, అనగా అస్పష్టతను కలిగి ఇబ్బందులు కొన్ని తెచ్చుకున్న వారు అవుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం అధికమవుతుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు కాస్త అశాంతికి గురి చేసే విధంగా ఈ కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. కొంతమంది జన సహకారం మీకు ఉండదు, అనగా వారు వ్యతిరేకత మీకు కనిపిస్తుంది. మీకంటే చిన్నవారి యొక్క వ్యతిరేకత, మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు ఇబ్బందికరంగా మారుతాయి. వ్యాపార సంబంధమైన విషయాల్లో పనిభారము, శ్రమ అధికంగా ధనం వ్యయం చేసేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కొన్ని అశుభ వార్తలు మీరు ఈ నెలలో భాగ్య బుధ దోషం వల్ల వినాల్సి వస్తుంది. కొన్ని అసౌకర్యాలు కూడా మీరు చవి చూడాల్సి ఉంటుంది. వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది. రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో మీనములో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. భాగ్యములో శని అంత శుభ ఫలితాలని ఇవ్వదు. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. కొంతమంది జనాలతో కూడా మీకు కలహం రావడానికి అవకాశం కనిపిస్తుంది. కనుక జీవిత భాగస్వాముతో, వ్యాపార భాగస్వాములతో, జనాలతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో అధికంగా నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భాగ్యములో మీనములో ఈ నెలంతా కూడా రాహు సంచారం ఉంది. విదేశీ వ్యవహారాలు కాస్త వాయిదా పడే సూచన కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలతో ఉన్నటువంటి సత్సంబంధాలు చెడిపోయేటువంటి వాతావరణం ఉంది. వ్యాపారాలంతా కూడా కాస్త ప్రతికూలంగా మారే సూచన ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రకంగా కర్కాటక రాశి వారు ఈ కుజుడు, బుధుడు, శని, రాహు వల్ల కొన్ని ఇబ్బందుల్ని, కొన్ని కష్టాలని మీరు చవిచూడక తప్పదనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారు తప్పనిసరిగా ఈ కుజగ్రహానికి, బుధగ్రహానికి, శనిగ్రహానికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఇక భాగ్య శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ నిర్వర్తించండి. సుందరకాండ పారాయణం చేయండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సీతారామచంద్ర కళ్యాణం నిర్వర్తించండి. లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించి బుధవారం రోజు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. జన్మరాశిలో సంచరించే కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులను పేదవారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసంలో ఈ karkataka Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. 2025 ఏప్రిల్ మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 2025 ఏప్రిల్ మాసంలో ధనుస్సు రాశి వారికి బుధుడు, శుక్రుడు, కేతువు ఈ 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ సుఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అనగా 35 నుంచి 40% సుఫలితాలు ఉన్నాయి. మరి రవి, కుజుడు, గురువు, శని, రాహువు ప్రధానమైనటువంటి 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలు అందిస్తున్నాయి. ఈ రకంగా కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టాలు, నష్టాలు మీరు ఈ ఏప్రిల్ మాసంలో చవిచూడక తప్పదనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు 2025 ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారికి సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల ఆర్థిక స్తోమతను మీరు పొందగలుగుతారు. ఆర్థిక బలాన్ని మీరు పుంజుకోగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది. వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు ఏర్పడతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ రకంగా ఆర్థిక పరంగా కుటుంబం కోసం అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు కూడా చేస్తారు. ఇక షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ ఏప్రిల్ నెలంతా కూడా చతుర్థ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు అభివృద్ధిని సాధిస్తారు. మీదైనటువంటి శైలిలో విజయాలను, అవకాశాలను అందిపుచ్చుకుంటారు. సృజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు, ఆనందిస్తారు. దశమ భావములో కన్యారాశిలో కేతు సంచారం వల్ల నిరాడంబరత, భగవంతుని ఆశస్సులు మిమ్మల్ని కాపాడుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని, నూతన అవకాశాలను, ఆదాయాన్ని అందుకుంటారు. భగవంతుని యొక్క ఆశస్సులు మీకు తోడ్పాటుగా ఉంటాయి. 2025 ఏప్రిల్ మాసంలో ఈ ధనుసు రాశి వారికి బుధుడు, శుక్రుడు, కేతువు ప్రధానంగా 3 గ్రహాలు అనుకూలంగా ఉంటూ ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నాయి. అలాగే రవి, కుజుడు, గురువు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇబ్బందుల్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా భాగ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థములో మీనరాశిలోను, ఆ తర్వాత పంచమంలో మేషరాశిలోను ఉండడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాల్చవు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేయలేకపోతారు. కుటుంబంలో దుబారా ఖర్చులు అధికమయ్యే సూచన కనిపిస్తుంది. అధికారులతో మనస్పర్ధలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడ్డం, తండ్రి గారి విషయంలో మీకు వ్యతిరేక ఫలితాలు రావడం, అధికారుల యొక్క సహాయ నిరాకరణ వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునేవారు అవుతారు. మరి పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ భావంలో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగిస్తున్నాడు కనుక సంతానంతో మనస్పర్ధలు అవడానికి అవకాశం ఉంది. భూముల వల్ల కానీ వాహనాల వల్ల కానీ ఇబ్బందులు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. కోర్టు కేసులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంది. ఈ రకమైనటువంటి ఖర్చులు, నష్టాలు మీరు చవిచూడక తప్పదనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు షష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో కొన్ని సందర్భాల్లో వెనకడుగు వేస్తారు. ముఖ్యంగా విద్యార్థులకు అనుకున్నంతగా మంచి ఫలితాలు రావు. అలాగే పోటీ ప్రపంచంలో జరిగే పరీక్షల్లో మీరు అనుకున్నంతగా సుఫలితాలను పొందలేకపోతారు. కుటుంబంలో కూడా దుబారా ఖర్చులు, సమాజంలో కూడా ఒక రకమైన వ్యతిరేకత మీకు రావడానికి అవకాశం ఉంది. ఇక ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల అర్ధాష్టమ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, జన సహకార లోపం, ఉదర సంబంధమైన అనారోగ్యాలు, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో అధికంగా కష్టాలు రావడానికి, అధికంగా లాభాలు రాకపోవడానికి ఇబ్బందులు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక చతుర్థ భావంలో మీనరాశిలో రాహు వల్ల దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాల యొక్క వ్యతిరేకత మీకు ఈ రకంగా రావడానికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో ఈ ధనుసు రాశి వారు రవికి, కుజుడికి, గురువుకి, శనికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక తప్పనిసరిగా చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని దర్శించి దుర్గాదేవికి కుంకుమార్చన లాంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీ సూక్తం చదువుకోండి. ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి. అలాగే చతుర్థ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఇక షష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథుని సందర్శించి స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించి స్వామివారి జీవిత చరిత్రను పారాయణం చేయండి. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. పంచమ రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్య ఆరాధన చేయండి. సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. కొన్ని గోధుమలు కానీ గోధుమ పిండి కానీ మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసానికి గాను ఈ ధనుసు రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.